అందరికీ నమస్కారం. ఉషోదయకి స్వాగతం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపే అమావాస్య సోమవారంతో కలసివస్తుంది. సోమవారం నాడు సోమవతి అమావాస్య వచ్చింది. సోమవారం అంటేనే శివయ్య పూజించే రోజు. రేపు ఇలాంటి తప్పులు అసలు చేయకండి. అన్ని అమావాస్యల కంటే ఈ సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సోమవారం కలిసి వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అని అంటాము. సోమవారం అంటే శివునికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి సోమవారం వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ సోమవతి అమావాస్య అంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో శివునికి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే శివపూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మీ ఇంటిపై శివుని ఆశీర్వాదం ఉంటుంది. ఈశాన్యం మూలను ఈశ్వరుని దిశగా పరిగణిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఈశాన్య దిశలో శివునికి ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతలు అందరూ సంతోషిస్తారట. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేస్తే కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య నాడు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆవుపాలతో అభిషేకం చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఎప్పుడూ సుఖసంతోషాలే ఉంటాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సోమవతి అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల జమ్మజమ్మల దరిద్రాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని బయటపడవచ్చు అని పండితులు చెబుతున్నారు. అదే కొన్ని తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం దరిద్రం వెంటాడుతుందట. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున మీరు చేసే ప్రతి పనిలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటే మహాలక్ష్మి స్వరూపం. ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో ఆ ఇంట్లో కష్టాలే ఉండవు. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకుని దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు ధూపం వేయండి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కట్టుకోండి. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్ల దారం కట్టుకోండి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీపై నరదిష్టి పడకుండా మీరు చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఎందుకంటే మన మీద పడే చెడు దృష్టి అంతా మన తల వెంట్రుకలకు అతుక్కుని ఉంటుంది. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది.
అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ పనులు చేస్తే దరిద్రం పట్టి పీడిస్తుంది. అమావాస్య రోజున తలస్నానం చేయకపోవడం అనేది దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలస్నానం చేయొచ్చు కాని తలంటుకోరాదు. అమావాస్య రోజు కొత్త బట్టలు ధరించరాదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం అనేది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. కనుక అమావాస్య రోజుల్లో విశేషంగా లక్ష్మీ అమ్మవారిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ రోజున పితృదేవతలకు నమస్కరించుకుని వారి అనుగ్రహం పొందాలి. అమావాస్య రోజున క్షవరం చేయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం మంచిది కాదు. అలాగే అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున రాత్రిపూట భోజనం చేయడం కూడా దారిద్ర్యహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలు తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజున సూర్యాస్తమయం తర్వాత చిన్న పిల్లలను బయటకు తీసుకువెళ్లరాదు. పొరపాటున కూడా సోమవతి అమావాస్య రోజు ఇలాంటి తప్పులు చేసి శివుని ఆగ్రహానికి గురి కాకండి. మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.